హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బెజవాడ వాసు. మీకు ఇప్పుడు దీంట్లో కంటెంట్ అంటే విజయవాడ నుంచి గుడివాడ ఎలా వెళ్ళాలనేది చెప్తున్నాను రూటు. ఇప్పుడు మనం విజయవాడ నుంచి స్టార్టింగ్ బెంజ్ సర్కిల్ నుంచి బయలుదేరాము. ఈ స్ట్రైట్గా వెళ్తూ ఉంటే ఫస్ట్ ఏంటంటే తాడి గడప తగిలిద్ది, తర్వాత పోరంకి తగిలిద్ది, తర్వాత గంగూరు తగిలిద్ది. ఇవన్నీ దాటుకుంటూ వెళ్తూ ఉంటే స్ట్రైట్గా మనం మచిలీపట్నం పోయే రోడ్డు అండి. ఒకటే రోడ్డు స్ట్రైట్గా ఉంటుంది సార్. కొంచెం స్ట్రైట్గా ఉండంగానే కొంచెం ముందుకెళ్ళంగానే అది బోర్డు కనపడుతుంది చూడండి. ఎయిర్పోర్ట్కి ఉయ్యూరు మచిలీపట్నం యాభై మూడు కిలోమీటర్లు ఉంది. అంటే విజయవాడ నుంచి మామూలుగా అయితే బెంజ్ సర్కిల్ నుంచి అరవై కిలోమీటర్లు ఉంటుంది. కాబట్టి ఈ బోర్డు మన కంకిపాడు ఫ్లైఓవర్ ఎక్కిపోతున్నాము. కంకిపాడు ఫ్లైఓవర్ నుంచి అయితే యాభై మూడు ఒక కిలోమీటర్ ఉంటుంది. యాభై మూడు ఒక కిలోమీటర్ అటు ఇటు ఉంటుంది. కొంచెం ముందు బాగానే అది చూడండి, లెఫ్ట్ సైడ్ పునాదిపాడు కంకిపాడు అని ఉంది. అంటే పునాదిపాడు నుంచి మనం వెళ్ళాలి అనమాట ఫస్ట్ రూట్ గుడివాడకి. అంటే ఇటు బామర్ నుంచి కానీ వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం. కాబట్టి మీకు షార్ట్ కట్ చెప్తున్నాను, రోడ్డు బాగానే ఉంది, నో ప్రాబ్లం. ఇప్పుడు ఫ్లైఓవర్ వస్తుంది కదా, ఇప్పుడు మనం ఫ్లైఓవర్ ఎక్కిపోతున్నాం. కొంచెం ముందుకు బాగానే అది ఒక కంకిపాడు యూటర్న్ అండి లెఫ్ట్ సైడ్. కొంచెం ఎట్నే స్ట్రైట్గా మన బందర్ వైపు పోగానే, బందర్ రోడ్ల వైపు పోగానే కొంచెం ముందుకు వెళ్ళినాక పైకి ఎక్కినాక అంటే మనం బ్రిడ్జి ఎక్కుతున్నాము. ఎక్కి కొంచెం డౌన్ అయిపోతుంది చూడండి. ఆ డౌన్ అయిపోయి దిగినాక కొంచెం దూరం పోయినాక లెఫ్ట్ సైడ్లో పునాదిపాడు, ఇందాక చెప్పాను కదండి మీకు బోర్డులో పునాదిపాడు అని వస్తుంది కదా, ఆ పునాదిపాడు ఊరు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. అది చూడండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్ కటింగ్ ఉంటుంది. ఆ కటింగ్ చూడండి, ఆ కటింగ్ నుంచి మనము లెఫ్ట్ సైడ్ వెహికల్ని లెఫ్ట్ సైడ్ తీసుకోవాలన్నమాట. లెఫ్ట్ సైడ్ తీసుకొని అటు లెఫ్ట్ సైడ్ తీసుకొని సర్వీస్ రోడ్డు ఉంటుంది అనమాట. కొంచెం సర్వీస్ రోడ్డు ఉంటుంది. ఆ సర్వీస్ రోడ్డు తీసుకోగానే పునాదిపాడు అనేది ఎంట్రన్స్ అయింది. అంటే కొంచెం ముందు పోగానే కొంచెం పునాదిపాడు అనేది ఎంట్రన్స్ అయింది. అది కొంచెం ముందు అదే రోడ్లో మనం వెళ్ళామనుకో పునాదిపాడు, అది చూడండి లెఫ్ట్ సైడ్ మనకి పునాదిపాడు సర్వీస్ రోడ్డు వస్తుంది కదా, బండి యూటర్న్ తీసుకుంటుంది కదా మనం. అది ముందు బాగానే అట్లానే స్ట్రైట్గా ముందుకు పోగానే పునాదిపాడు అనేది కొంచెం లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి ఊరు. అంటే రైట్ సైడ్లో వచ్చేసి కంకిపాడు సెంటర్కి వెళ్ళిద్దండి, డైరెక్ట్గా కంకిపాడు సెంటర్కి వెళ్ళిపోద్ది. అంటే అక్కడ బ్రిడ్జి ఉంటుందన్నమాట, లో బ్రిడ్జి. పైన మన బందర్పై బ్రిడ్జే కాబట్టి కింద లో బ్రిడ్జి ఉంటుంది, జంక్షన్ ఉంటుంది అనమాట, నాలుగు రెట్ల జంక్షను. ఆ జంక్షన్ నుంచి మనము ఇటు రైట్ సైడ్ పోతే కంకిపాడు వస్తుంది. చూడండి బోర్డు వస్తుంది కదా, ఆ బోర్డు మీద ఉంటాయండి పేర్స్. కంకిపాడు రైట్ సైడ్ ఉంటుందండి. లెఫ్ట్ సైడ్ వచ్చి అదిగో చూడండి పునాదిపాడు, స్ట్రైట్ వచ్చేసి మచిలీపట్నం. మచిలీపట్నము అంటే బందరు. ఇప్పుడు మనం లెఫ్ట్ సైడు టర్న్ చేసుకుంటున్నాం. లెఫ్ట్ సైడ్ తీసుకోగానే డైరెక్ట్గా స్ట్రైట్గా ఉంటుందండి గుడివాడ. స్ట్రైట్గా ఇది పునాదిపాడు ఊరు అంటారు. స్ట్రైట్గా ఉంటుంది అనమాట.
Like, comment, and subscribe.
ఈ స్ట్రైట్గా పోగానే ఇంక మనం వెళ్ళిపోతూ ఉంటామంట స్ట్రైట్కి. అంటే రోడ్డు బాగానే ఉంది, నో ప్రాబ్లం. ఇప్పుడు మనం స్ట్రైట్కి పోగానే ఇంకా యూటర్న్ తీసుకు ఫస్ట్ రాగానే రైట్ యూటర్న్ తీసుకుంటాం. యూటర్న్ కానీ ఒకటే రూట్, ఇంకా స్ట్రైట్ స్ట్రైట్గా కొట్టంగానే స్ట్రైట్ మనం మానికొండ అలా ఊరు వస్తుందండి. ఆ మానికొండ దాటినామంటే అప్పుడు ఆ రోడ్డు అదేనండి. ఆ మానికొండ అంటే కొంచెం వీడియోలలో కొంచెం లెంత్ ఎక్కువ అయిందని షార్ట్లో పెట్టాను, మీకు తెలుస్తుందని. ఇంకెమ్మటే వాడికి పోగానే కొంచెం స్ట్రైట్ రాగానే గుడివాడ రోడ్డు, గుడివాడ రోడ్డు అండి. అది గుడివాడ రోడ్డు వస్తుంది చూడండి. ఎంట్రన్స్లో మనం బ్రిడ్జి ఎక్కుతున్నాం ఇప్పుడు. గుడివాడ రోడ్లో ఎంట్రన్స్ ఊళ్ళో నుంచి ఎంట్రన్స్లో బ్రిడ్జి ఎక్కుతున్నాం. అది చూడండి బ్రిడ్జి వచ్చింది కదా. ఇప్పుడు మనకి లెఫ్ట్ సైడ్లో రైల్వే స్టేషన్ ఉంటుందండి, ట్రాక్ అది, కింద ట్రాక్ అది. గుడివాడ ఊరు ఎంట్రన్స్ ఫస్ట్ ఫ్లైఓవర్ తగిలేది ఇదేనండి. ఈ ఫ్లైఓవర్ దాటంగానే కొంచెం ముందుకు డౌన్ చేస్తున్నాం చూడండి. డౌన్ తిరగంగానే గుడివాడ, ఇంకా ఆల్మోస్ట్ గుడివాడ ఊరు వచ్చేసింది. గుడివాడ ఊరు వచ్చేసింది.
Like, comment, and subscribe.
అది బ్రిడ్జి మీద వెళ్తున్నాను కాబట్టి మీకు Gudivada ఊరు అనేది ఆటోమేటిక్గా వచ్చేసింది సార్. అది చూడండి. ఇప్పుడు మనం ఎలా వెళ్ళాలి గుడివాడ అనేది తెలుసుకుందాం. రూట్.